పురాణ శ్రవణం వలన యజ్ఞయాగాదులు చేసిన ఫలితం వస్తుంది. సంపూర్ణ తీర్థయాత్రా ఫలితం వస్తుంది. ఉత్తమ గతులను పొందవచ్చు. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక్కసారైనా అష్టాదశ పురాణాలను వినటం వల్ల సకల శ్రేయోభివృద్ధి కలుగుతుంది. బ్రహ్మాండ పురాణంలోని మరికొన్ని విషయాలు తెలుసుకుందాము. ఓం మధుఘ్నాయ నమః అనే మంత్రాన్ని పారాయణం చేయటం వల్ల శాంతి, వైరాగ్య ప్రాప్తి కలుగుతుంది, దురహంకారం పోతుంది. మహాపాపాల వల్ల వికలాంగులవుతారు. పరమాత్ముడికి గంధం సమర్పించటం వల్ల పుణ్యం కలిగి పాపాలు తొలగి అవయవాలు సరి అవుతాయి. కుబ్జా కృష్ణాంబరధరాయ నమః అనే నామంతో వికలాంగులు సరి అవుతారు. ఎవరైతే కృష్ణాయ యాదవేంద్రాయ జ్ఞానముద్రాయ యోగినే నాథాయ రుక్మిణీశాయ నమో వేదాంత వేదినే అనే మంత్రాన్ని పగలు రాత్రి చదువుతూ ఉంటారో వారు కృష్ణ సాయుధ్యాన్ని పొందుతారు. నర్మదా నదిలో స్నానం చేస్తే యమబాధ నుంచి తప్పించుకోవచ్చు. అంటే నరకానికి పోవాల్సిన అవసరం ఉండదు. మోక్ష ప్రాప్తి కలుగుతుంది, దురహంకారం పోతుంది. అన్ని విషయాల మీద అధికారం పొందడం కోసం, అంటే సంసారం మీద, పదవి మీద అధికారం పొందడం కోసం ఓం ఐం హ్రీం శ్రీం భాగ్యాబ్ది చంద్రికాయే నమః అనే నామాన్ని సతతం పారాయణం చేసుకోవాలి. రోజు పంచాంగంలో తిథి, వార, నక్షత్రం, కరణం, యోగం తలుచుకోవటం వల్ల చెడు పరిస్థితి పోయి కార్యసిద్ధి కలుగుతుంది. వారం తెలుసుకోవటం వల్ల ఆయుష్ పెరుగుతుంది. నక్షత్రం తెలుసుకోవటం వల్ల పాపహరణం, కరణం వల్ల కార్యసిద్ధి, యోగం వల్ల రోగాలు తొలగుతాయి. ఎడమవైపు తొండం ఉన్న వినాయకుడు లౌకిక కోరికలను తీరుస్తాడు. అలాగే కుడివైపు తొండం ఉన్న వినాయకుడు మోక్షాన్ని ప్రసాదిస్తాడు. యాత్రా సమయాల్లో కానీ, యుద్ధం వచ్చినప్పుడు, శుభకార్యాల్లో రాత్రికి చతుర్థి కలిగిన రోజున సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కందపూర్వజ అనే నామాలు చదువుకోవటం వల్ల భయంకరమైన కష్టాలను పోగొడతాడు వినాయకుడు. అమావాస్య, ఏకాదశి, గ్రహణ సమయాల్లో, శ్రాద్ధ దినాల్లో కురుక్షేత్రంలో తర్పణాలు వదలటం కానీ, తెల్లబియ్యం నీళ్లతో కలిపి మూడుసార్లు వదలటం కానీ, తద్దినాన్ని పెట్టడం వల్ల పితృదేవతలకి నరకం నుంచి విముక్తి కలుగుతుంది. వాళ్ళకి నరక బాధ నుంచి విముక్తి కలిగి పిల్లలకి ఉత్తమ గతులు ఇస్తారు, వంశం ఉద్ధరింపబడుతుంది. కురుక్షేత్రంలో ఏడు రోజులుండి కృష్ణ చరిత్ర విన్న, పరశురాముడు తవ్విన సమంతకం వద్ద దానం చేసిన, జపం చేసిన ఇంద్రియ నిగ్రహం కలిగి కృష్ణుడి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే సమంత పంచకంలో స్నానం చేస్తారో వారికి సకల తీర్థాలలో స్నానం చేసిన ఫలితం వస్తుంది. గయలోని ఫల్గుణ నదిలో స్నానం చేసి పిండ ప్రదానం చేసిన ఫలితం వస్తుంది. గ్రహణ సమయాల్లో కురుక్షేత్రంలో స్నానం చేసి బంగారం దానం చేయటం వల్ల మొత్తం సప్త ద్వీపాల్లో బంగారం నింపి భూమిని దానం చేసిన ఫలితం వస్తుంది. కురుక్షేత్రంలో అడుగు పెట్టడం వల్ల పాపాలు పటాపంచలు అవుతాయి.
శారీరక మానసిక రోగాలను పోగొట్టుకోవటానికి ఓం ఐం హ్రీం శ్రీం రోగపర్వత దంభోళిన్యై నమః అనే నామాన్ని సతతం పారాయణం చేసుకోవటం మంచిది. మాంసం తినటం వల్ల వచ్చే పాపాన్ని దీప ప్రతిష్ఠ అనే వ్రతం చేసి పోగొట్టుకోవచ్చు. చతుర్దశి రోజున లేచి అభ్యంగన స్నానం చేసి ఏకభుక్తం ఉండి శివుడి కానీ విష్ణువు కానీ ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేయాలి. పౌర్ణమి రోజున ఉదయాన్నే మట్టి ప్రమిదలో కానీ వెండి ప్రమిదలో కానీ బంగారు ప్రమిదలో కానీ ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి దీపం పెట్టి సూర్యాస్తమయం అయ్యాక ఒక బ్రాహ్మడికి దానం ఇవ్వాలి. ఆ దీపం పొద్దున్నుంచి వెలుగుతూ ఉండాలి. ఆ మర్నాడు కూడా శివాలయానికి కానీ విష్ణు ఆలయానికి కానీ వెళ్ళి ప్రదక్షిణ చేయాలి. ఈ వ్రతం వల్ల పాపాల నుండి దుఃఖాల నుండి విముక్తి పొందుతారు. ఓం ఐం హ్రీం శ్రీం మృత్యుదారు కుఠారికాయే నమః అనే నామాన్ని చదువుకుంటూ ఉండడం వల్ల మనలో ఉండే శోకం తొలగిపోతుంది. మృత్యువు గురించి భయం తొలగిపోతుంది. లలితా సహస్రనామ స్తోత్రం నలభై రోజులు చదివి తాజా ఆవు వెన్న నైవేద్యం పెట్టి ఆ వెన్నని భార్యాభర్తలు మాత్రమే తినటం వల్ల వారికి పుత్ర సంతానం కలుగుతుంది. గర్భవతులు అలా చేస్తే వాళ్ళకి మంచి సంతానం కలుగుతుంది. గోకర్ణ క్షేత్రంలో ఏమి కోరుకున్నా అది తప్పక తీరుతుంది. అక్కడ చనిపోయిన వాళ్ళకి స్వర్గప్రాప్తి కలుగుతుంది. క్షేత్రాలలో ఉత్తమమైనది, తీర్థాలలో ఉత్తమమైనది గోకర్ణం. ఆయువుని ప్రసాదించే స్థలం గోకర్ణం. పార్వతీదేవితో పరమశివుడు కొలువు ఉన్న క్షేత్రం గోకర్ణం. హృషీకేశం క్లేశహరం. అక్కడ తప్పకుండా పది నిమిషాలైనా ధ్యానం చేయటం ద్వారా పరమశివుని అనుగ్రహం కలుగుతుంది. ఇంద్రియాలను నిగ్రహించే ప్రదేశమే హృషీకేశం. హృషీకేశం అంటే ఇంద్రియము, ఈశ అంటే దేవుడు, హరిద్వార్ అంటే హరికి ద్వారము. ఇది సప్తమోక్షపురాలలో ఒకటి. హయగ్రీవుల వారు అగస్త్యుల వారి లలితా సహస్రనామ స్తోత్రాన్ని చెప్పిన ప్రదేశమే అస్సాంలోని గౌహతి. అస్సాంలోని బ్రహ్మపుత్ర నదిలో మయూర పర్వతం మీద హయగ్రీవ ఆలయం ఉంది. అక్కడే స్వామివారు తపస్సు చేశారు. అస్సాంని కామరూప దేశం అని కూడా అంటారు. అక్కడ అమ్మవారి యోని పడింది. ఈ ప్రాంతాన్ని హరిధరం అని కూడా అంటారు. ఇక్కడ అమ్మవారు కోరిన కోరికలు తీర్చడం వల్ల ఈ ప్రదేశాన్ని కామాఖ్య, కామరూప దేశం అని పిలుస్తారు. ఇక్కడ బ్రహ్మపుత్ర నది ఉంది. నూట ఎనిమిది శక్తిపీఠాలలో పద్దెనిమిది మహామహిమాన్వితమైనవి. అందులో గౌహతిలోని కామాఖ్య అమ్మవారు. గోమాత కాలి గిట్ట స్వర్గం నుంచి ఇక్కడ దిగింది. అందుకే దీన్ని గోహతి అని రాను రాను గౌహతిగా మారింది. అమ్మవారి దశమహావిద్యలు కూడా ఇక్కడ దర్శనమిస్తాయి. ఇక్కడ ఉండే దశమహావిద్యలలో భైరవీదేవిని ముట్టుకుని ధ్యానం చేసిన, అమ్మవారిని భక్తితో పూజించిన ముత్తైదులకు వైధవ్యం కలగదు, కటిక దారిద్ర్యం తొలగిపోతుంది, నత్తి పోతుంది. ఇక్కడే నవగ్రహ ఆలయం కూడా ఉంది.
హోజో అనే అస్సామీ పదానికి అర్థం హయగ్రీవము. హయగ్రీవ పర్వతం మీద హయగ్రీవుల వారు వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశారు. మానవులు తరించాలని, వారి కష్టాలు తొలగిపోవాలని హయగ్రీవ పర్వతం మీద అగస్త్యుల వారికి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాన్ని అనుగ్రహించారు హయగ్రీవ స్వామి. కలియుగంలో లలితా సహస్రనామాల్లో ఏదో ఒక నామాన్ని గురువు ద్వారా స్వీకరించి జీవితాంతం జపం చేసుకుంటే జీవితం తరిస్తుంది, కష్టాలు గట్టెక్కుతాయి. అమ్మవారు భక్తికి వసురాలవుతుంది. ఎవరు భక్తితో ప్రార్థిస్తారో వారిని తప్పక అనుగ్రహిస్తుంది. అమ్మవారు సుధా సముద్రంలో మణిద్వీపంలో పద్దెనిమిది ప్రాకారాల మధ్యలో చింతామణి గృహంలో స్థిరాసీనులై ఉన్నప్పుడు తన ఎడమ చేతి వైపు నుంచి నలుగురు దేవతలను, కుడివైపు నుంచి నలుగురు దేవతలను సృష్టించింది. వారే కుడి భుజం నుంచి వసిని, కామేశ్వరి, మోదిని, విమల, ఎడమ భుజం నుంచి అరుణ, జైని, సర్వేశ్వరి, కౌళిని. వీరే వశిన్యాది వాగ్దేవతలు. వీరిని తలుచుకోవటం వల్ల అపార పాండిత్యం కలుగుతుంది. మహాగణేశుడు మణిద్వీపంలో కొలువై ఉంటాడు. ఆయన వెయ్యి చేతులతో వెయ్యి ముఖాలతో శ్వేతవర్ణంలో ఉంటారు. ఆయన మొదటి ప్రాకారం వద్ద కొలువై ఉంటారు. వశిన్యాది వాగ్దేవతలు అష్టమి నాడు లలితా సహస్రనామ స్తోత్రాన్ని మొదలుపెట్టి పంచమి నాటికి పూర్తి చేశారు. అష్టమి నాడు, నవమి నాడు, చతుర్దశి నాడు అమ్మవారి చరిత్ర వినటం కానీ అమ్మవారి సహస్రనామాలు చదవటం ఎంతో మంచిది. కృష్ణపక్ష పంచమి రోజున కానీ శుక్లపక్ష పంచమి రోజున అమ్మవారిని తలుచుకుని చనిపోతే వారు మణిద్వీపానికి చేరుకుంటారట. పంచమి రూపమే అమ్మవారు. అందుకే ఎల్లప్పుడూ లలితా సహస్రనామ స్తోత్రంలోని పంచమి పంచభూతేసి అనే శ్లోకాన్ని తలుచుకుంటూ ఉండాలి. ఆశ్వీజ మాసంలో విజయదశమి రోజున లలితా సహస్రనామ స్తోత్రాన్ని హయగ్రీవ స్వామి వారికి అనుగ్రహించారు అమ్మవారు. పూర్వజన్మలో మనం చేసే పాపాల వల్ల అవయవ లోపం వస్తుంది. లోపాలు పోవాలంటే లలితా సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయాలి. పంచవకారాలు లేకపోతే ఎవరూ గౌరవించరు. అవి వస్త్రాలు, వపుష అంటే శరీరం, శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి, విద్య, వాచ అంటే వాక్కు, ఆఖరిది వినయం. వీటిలో ఏవి లేకపోయినా గౌరవం పొందరు జనులు. వీటినే అలంకారాలు అంటారు. లలితా సహస్రనామాన్ని రచించిన తర్వాత వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారిని లమిత్యాది పంచపూజలు చేశారు. అంటే ఐదు ఉపచారాలు సమర్పించారు. అవే మొదట గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం. తర్వాత తాము రచించిన లలితా సహస్రనామాలను చదివారు. అమ్మవారు హయగ్రీవుల వారికి ఈ స్తోత్రాన్ని ఇస్తూ భక్తి లేని వాళ్ళకి, మొండి వాళ్ళకి ఈ స్తోత్రాన్ని ఇవ్వద్దని చెప్పింది. మంత్రజపం చేసేటప్పుడు, నామజపం చేసేటప్పుడు అమ్మవారు మన ముందు ఉండేటట్టుగా భావన చేయాలి. అలా చేయగలిగితే వాళ్ళ జన్మ ధన్యం అవుతుంది. స్త్రీలు కానీ పురుషులు కానీ ఏ కోరిక లేకుండా సహస్రనామ పారాయణం చేయటం వల్ల అమ్మవారు వారికి సమయానికి ఏది కావాలో అది ఇచ్చి తనలో కలుపుకుంటుంది. ఎప్పుడైనా దేవుడి ఆలయానికి వెళ్ళినప్పుడు దేవుడి పూలు ఇచ్చినప్పుడు మన నెత్తి మీద పెట్టుకుని దండం పెట్టుకోవటం వల్ల విజయం కలుగుతుంది. కానీ శివాలయంలో మాత్రం పరమశివుడి పూలను ఇచ్చినప్పుడు అది నంది మీద మాత్రమే పెట్టాలి. దానం, కీర్తి, యవ్వనం, పదవి మనలో అహంకారాన్ని కలుగజేస్తాయి. అహంకారం నుంచి తప్పించుకోవడానికి భగవన్నామ స్మరణం అలవాటు చేసుకోవాలి. వినయాన్ని అలవాటు చేసుకోవాలి. పరమేశ్వరుని రెండు పూటల మందార పుష్పాలతో పూజిస్తే గండాలు తొలగిపోతాయి. లక్ష్మీ అమ్మవారిని ఇరువైపులా కుండలతో ఉన్న గజాలను ఉదయాన్నే మనసులో తలుస్తూ లేచినా, లేకపోతే లేవగానే దర్శించుకున్న వ్యాపారస్తులకు వ్యాపార వృద్ధి, మిగిలిన వారికి ధనవృద్ధి కలుగుతుంది. మరిన్ని విషయాలు వచ్చే వీడియోలో తెలుసుకుందాము. స్వస్తి.